నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో డీకేడబ్ల్యూ కళాశాలలో విద్యార్థినులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, బ్యాగ్స్లను పంపిణీ చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ నగర మేయర్ నందిమండల భానుశ్రీ మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజనాయుడు. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థినులారా, దేశ విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న డీకేడబ్ల్యూ కళాశాల పూర్వ విద్యార్థినులారా, ఈ కళాశాల అభివృద్ధికి సహకరించండి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కన్న తల్లి పాదాలకు నమస్కారం చేయడం అలవాటు చేసుకోండి. విద్యార్థినులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచన. డీకేడబ్ల్యూ కళాశాల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ పూర్తిగా సహకరిస్తున్నారు. డీకేడబ్ల్యూ కళాశాల అభివృద్ధికి ప్రభుత్వ సహకారంతో పాటు పూర్వ విద్యార్థినుల సహకారం అవసరం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
కళాశాల పూర్వ విద్యార్థులు మా ఆవిడ జ్యోతి అక్క ఇక్కడే ఉంది. ఇంకా చాలా మంది జ్యోతక్కలు, జ్యోతి చెల్లెమ్మలు చాలా మంది ఉన్నారు. ఇంకా దేశ విదేశాల్లో ఉన్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు. అందరూ కూడా డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకుని చాలా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజే మీడియా ద్వారా పిలుపునిస్తూ
కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మేము తర్వాత మేము డిస్కస్ చేస్తాం సార్. ఈ ఈ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము ఇచ్చేసి మా పిల్లలందరినీ బ్లెస్ చేసి ఈ కళాశాల మరింత ఉన్నతంగా చేయడానికి మీరు.
కళాశాలకి విచ్చేసినందుకు మనందరం కూడా స్వాగతం, సుస్వాగతం.
ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనేదానికి అటు స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ, మాజీ మేయర్ భానుశ్రీ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి రాజా నాయుడు గారు రావడం జరిగింది. ఈ యొక్క డీకేడబ్ల్యూ కళాశాలలో దాదాపు వెయ్యి మంది దాకా విద్యార్థినులు చదువుతూ ఉన్నారు. వారందరి స్కూల్ బుక్స్ ఏదైతే బ్యాగులు ఇచ్చేదానికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులందరికీ నేను పిలుపునిస్తూ ఉన్నా. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థినులు ఈరోజు ఇతర జిల్లాల్లో, మన జిల్లాలో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో అనేక మంది చాలా మంచి స్థానాల్లో ఉన్నారు. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులారా, మీ యొక్క కళాశాల పూర్వ కళాశాల, మీరు విద్యార్థులుగా ఉన్న కళాశాల, ఈ కళాశాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, ముఖ్యంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పక్షాన అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే డీకేడబ్ల్యూ కళాశాలకి పూర్వ వైభవం రావాలంటే ప్రభుత్వ సహకారంతో పాటు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో పాటు ఈ డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ముందుకు రావాలా. ఇటీవల కాలంలో ఆర్ఐఓ గారు ఒక పిలుపునిస్తే కేవలం ముప్పై ఆరు రోజుల్లో ఎనిమిది లక్షల రూపాయలని డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఈ యొక్క డీకేడబ్ల్యూ కళాశాల అభివృద్ధికి సహకరించడం జరిగింది. ఆ యొక్క పూర్వ విద్యార్థులుగా ఉండి ఆర్ఐఓ గారి విజ్ఞాపన మేరకి కళాశాల అభివృద్ధి కోసం అండగా నిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు, ఈ జిల్లాలో ఉన్నారు, ఇతర జిల్లాల్లో ఉన్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నారు. ఎందుకంటే ఈ డీకేడబ్ల్యూ కళాశాలతో నాకున్నటువంటి పరిచయం ఈనాటిది కాదు. నేను నెల్లూరు విఆర్ కళాశాలలో చదువుకునే రోజుల్లో విఆర్ కళాశాల స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఎస్వి యూనివర్సిటీ సెనెట్ సభ్యుడిగా ఈ కళాశాలతో నాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ కళాశాలలో చదువుకుని, డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుకుని దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర జిల్లాల్లో స్థిర నివాసం ఏర్పరచుకొని మంచి స్థితిలో ఉన్నటువంటి డీకేడబ్ల్యూ కళాశాల పూర్వ విద్యార్థులారా, మీరు చదువుకున్న కళాశాల అభివృద్ధికి ప్రభుత్వ సహకారంతో పాటు మీ సహకారం కూడా కావాలా, మీరు కూడా స్పందించాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.